అందరికీ యాష్వా మెస్సియ నామం పేరిట షలోం. ఈ వారం ఇరవై ఐదవ Parsha త్జావ్. త్జావ్ అనగా ఆజ్ఞ అని అర్థం. సెఫర్ Torah నందు ఇది ఇరవై ఐదవ Parsha. సెఫర్ వైక్రా నందు ఇది రెండవ Parsha. రెండవ అలియా వాక్య భాగములు. సెఫర్ వైక్రా అనగా లేవియ కాండము ఆరవ అధ్యాయం పన్నెండవ వచనం నుండి ఏడవ అధ్యాయం పదవ వచనం వరకు. రెండవ అలియా క్లుప్త వివరణ. ఈ విభాగం ప్రధాన యాజకుడు రోజుకు రెండుసార్లు తీసుకువచ్చే యాజక భోజన నైవేద్యం గురించి మరియు ప్రతి యాజకుడు మొదటిసారి ఆలయ సేవలోకి ప్రవేశించిన రోజున అతను అర్పించే దాని గురించి చర్చిస్తుంది. గత వారం పఠనంలో కూడా చర్చించబడిన పాప పరిహారార్థ బలి, అపరాధ పరిహారార్థ బలి మరియు నైవేద్యం యొక్క చట్టాలు కూడా అదనపు వివరాలతో పునరావృతం చేయబడ్డాయి. బలిపీఠం మీద అగ్ని మండుచుండవలెను, అది ఆరిపోకూడదు. ప్రతి ఉదయమున యాజకుడు దాని మీద కట్టెలు వేసి దాని మీద దహనబలి ద్రవ్యమును ఉంచి సమాధాన బలియగు పశువు క్రొవ్వును దహింపవలెను. చర్చించబడిన ఒక ముఖ్యమైన సూత్రం ఏంటంటే, ఒక పాత్ర దానిలో వండిన బలి మాంసాలను గ్రహించడం మరియు అది గ్రహించిన అవశేషాల నుండి కొన్ని రకాల పాత్రలను ప్రక్షాళన చేసే అవకాశం కోషెర్ చట్టాలలో చాలా ముఖ్యమైన భావన. యాజకుల వివిధ నైవేద్యాలు మరియు త్యాగాల నుండి తీసుకోవడానికి అర్హులైన వివిధ గ్రాట్యుటీల గురించి చర్చతో ఈ విభాగం ముగిస్తుంది. అందరికీ యాష్వా మెస్సియ నామం పేరిట షలోం. లెహిత్రోత్.
Thanks for watching. Do subscribe our channel. Please like, share, comment and don't forget to click the bell icon for notifications.